నేను వరంగల్ నుంచి బయలుదేరిన, మా అత్తగారింటికి వెళ్తున్నా. వచ్చే క్రమంలో పోలీసు వాళ్ళు ఆపిల్లు. ఆపే క్రమంలో నేనేమన్నానంటే ఫ్యామిలీ ఉన్నది సార్ అని చెప్పి చెప్పిన. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఆపిల్లు. ఆపిన తర్వాత కూడా నేను ఆగిన. ఆగిన తర్వాత ఒక SI గారు వచ్చేసి చేయి చేసుకున్నారు. చేయి చేసుకున్న తర్వాత నేను ఆగి సార్ ఇట్లా చేయండి సార్ అని మాట్లాడినా. ఊదమంటే కూడా ఊదిన. ఊదిన తర్వాత కూడా వాళ్ళు అది ఇది అని చెప్పి మాట్లాడి నా మీద దౌర్జన్యం బాగా చేసారు సార్.
నేను వరంగల్ పోతా అమ్మా. అమ్మా SI sir కులంలో మాట్లాడుకుంటా అన్నా కూడా లేదు, నన్ను తలచిన నన్ను కొట్టింది అమ్మా. అయ్యా మూడో ఉంది నా తలకాయ దేంగి అమ్మ దెబ్బ. అయ్యా అమ్మ అమ్మని కాలు ముట్ట బిల్లులు పోయి అమ్మ, నీ కాలు ముట్ట అమ్మా. అయ్యా అమ్మ అమ్మ లంచాలు తిని కొడుతున్నా అమ్మా SI కూడా. అమ్మ లంచాలు తిని కొడుతున్నా అమ్మా. నేను 50 చెప్పుకున్న విశ్రాంతి నన్ను పెట్టి SI కొడుతున్నా అమ్మా. అయ్యా ఓ అమ్మా నా తలకాయ పోయింది అమ్మా.
మాది వర్ధన్నపేట మండలం వంశరాజ్ కాలనీ, కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ ఆపోజిట్లో. మేము చిన్న వాళ్ళ మా అక్క కూతురు సమస్య వల్ల వాళ్ళు పిటిషన్ ఇస్తే, మేము పిటిషన్ ఇస్తే వాళ్ళు పిలిపించారు సార్, SI గారు చందర్ సారు పిలిపిస్తే మేము ఇది రోజు 11:30కి పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు సార్ లోపలికి పిలిచిండు. లోపలికి మేము పోవడం ఎందుకని మా అక్కను మా కోడలు పంపించినాం సార్. పంపించి లోపలికి వాళ్ళు ఏం మాట్లాడక ముందుకే తలకమండి ఒక దెబ్బ కొట్టిండు సార్. ఒక దెబ్బ కొడితే బయటకు డోర్ తీసుకుని బయటకు వచ్చి లబ్బా దిబ్బ మొత్తుకొని నన్ను SI గారు కొట్టిండు. నన్ను ఒక ఆడపిల్లని చూడకుండా గలీజు మాటలు మాట్లాడి నెత్తి పంటి ఒక దెబ్బ పెట్టిండు. నాకు తలంతా తిరుగుతుంది, దెబ్బ తగిలిందని లబో దిబ్బ అని మొత్తుకుంటుంది. నేను బతకలేను సార్, నేను మేడం నేను ఉండలేను, బతకలేను, నేను ఈయనే చచ్చిపోతా, ఈయనే ఉండలేనని బయటకు వస్తా అంటే వాళ్ళు లేడీస్ కానిస్టేబుల్ ఉండి రా మరి ఇట్రా మాట్లాడదాం ఇట్రా అంటే మళ్ళా గలీజ్ మాటలు మాట్లాడతాను. దాన్ని ఎవడు కొట్టినాడో ఎక్కడ కొట్టినాడో దాన్ని రమ్మని దాన్ని గుంజుకరా అది దాన్ని గలీజ్ మాటలు మాట్లాడతాను సార్. ఒక SI గారు ఉండి ఒక మంచి పొజిషన్లో ఉండి ఆయన అట్లా మాట్లాడడం పద్ధతి కాదు. ఒక లేడీ మీద అట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసడం కరెక్ట్ కాదు. మేము కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి మేము కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాం. మేము కంప్లైంట్ రాసుకున్నాం. కంప్లైంట్ రాసుకున్న ప్రకారం మేము వర్ధన్నపేట గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని మేము కమిషనర్ ఆఫీస్కి పోయి కంప్లైంట్ చేయడానికి పోతున్నాం. మాకు న్యాయం జరగాలి సార్. ఒక లేడీ క్యాండిడేట్ మీద అటు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోవడం కరెక్ట్ కాదు. అది మీకు రైట్ లేదని మా opinion.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.